అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి జూన్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మకర రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీ రామ్ అని చెప్పి కామెంట్ చేయండి. జ్యోతిష చక్రంలో పదవ రాశి అయిన మకర రాశికి అధిపతి శని భగవానుడు. ఈ రాశి చిహ్నం మకరం అంటే సముద్రపు మేక. ఇది చాలా ప్రత్యేకమైన చిహ్నం. మేక కొండలను ఎక్కే స్వభావం కలది. ప్ర సముద్రపు జీవి లోతులలో ఈదగలదు. ఇదే మకర రాశి వారి స్వభావానికి అర్థం పడుతుంది. వీరు ఒకేసారి అత్యంత ఆచరణాత్మకంగా, వాస్తవికంగా ఉంటారు. అదే సమయంలో వీరిలో లోతైన ఆలోచనలు, దాగి ఉన్న లక్ష్యాలు ఉంటాయి. శని ప్రభావం వలన వీరు చాలా క్రమశిక్షణతో, పట్టుదలతో, బాధ్యతాయుతంగా ఉంటారు. పైకి చూడడానికి చాలా గంభీరంగా, సీరియస్గా, తక్కువగా మాట్లాడేలాగా కనిపిస్తారు. వీరి జీవితంలో ప్రతిదీ కూడా ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారం జరగాలని కోరుకుంటారు. మకర రాశి వారిలో ఉన్న అతి గొప్ప లక్షణం వారి అకుంఠిత దీక్ష, కష్టపడి సరి పనిచేసే తత్వం. వీరు కలలు కన్న కంటే వాటిని నిజం చేసుకోవడానికి కష్టపడడాన్ని నమ్ముతారు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే అది ఎంత కష్టమైనా సరే, ఎంత సమయం పట్టినా సరే దాన్ని సాధించే వరకు కూడా విశ్రమించరు. వీరికి ఉన్నంత సహనం బహుశా మరే రాశి వారికి ఉండదు. అందుకే వీరి జీవితంలో నెమ్మదిగానైనా సరే ఖచ్చితంగా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. వీరు చాలా నమ్మకస్తులు. ఒకసారి మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. కుటుంబం, ఉద్యోగం పట్ల అపారమైన బాధ్యతతో ఉంటారు. సాంప్రదాయాలు, కట్టుబాట్లను గౌరవిస్తారు. వీరి జీవితంలో స్థిరత్వానికి ఎక్కువ విలువ ఇస్తారు. అయితే వీరిలో కొన్ని ప్రతికూల లక్షణాలు కూడా ఉంటాయి. శని ప్రభావం వలన కొన్నిసార్లు వీరు తీవ్రమైన విలాసవాదానికి, ప్రతికూల ఆలోచనలకు లోనవుతారు. ప్రతి విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవడం వలన జీవితంలోని చిన్న చిన్న సంతోషాలను ఆస్వాదించడం మర్చిపోతారు. వీరు చాలా మొండి పట్టుదల కలవారు. తాము నమ్మింది సరైనదని అనుకుంటారు. ఉత్తమ మార్పులను అంత తేలికగా అంగీకరించరు. వీరి ఆచరణాత్మకమపై ఒక్కొక్కసారి కఠినంగా ఇతరుల భావాలను పట్టించుకోరిగా కని కనిపించేలాగా చేస్తుంది. వీరు తమ భావోద్వేగాలను బయట పెట్టడానికి చాలా ఇబ్బంది పడతారు. పనిలో పడిపోయి ఆరోగ్యాన్ని, కుటుంబ సంబంధాలను నిర్లక్ష్యం చేసే అవకాశం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. వీరు కొంచెం సరదాగా ఉండడం, విశ్రాంతి తీసుకోవడం నేర్చుకుంటే వీరి జీవితం మరింత ఆనందమయంగా ఉంటుంది. మకర రాశి వారికి జూన్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం.
ముందుగా జూన్ పదిహేడవ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈరోజు గ్రహాల సంచారం అనేక విధాలుగా కూడా మిశ్రమ ఫలితాలను సూచిస్తుంది. ముఖ్యంగా మీ రాశికి ఆరవ ఇంట శత్రు రోగ రుణస్థానంలో సూర్యుడు, బుధుడు, గురుడు అనే మూడు ముఖ్యమైన గ్రహాలు కలిసి ఉండడం ఈరోజు ప్రధాన అంశం. ఇది మీ పనిలో పోటీతత్వాన్ని మించి శత్రువులపైన విజయాన్ని అందిస్తుంది. అయితే ఇదే కలయిక ఆరోగ్య సమస్యలను, వివాదాలను కూడా సూచిస్తుంది. మరోవైపు మీ రెండవ ఇంట ధన కుటుంబ స్థానంలో చంద్రుడు రాహువుతో కలిసి సంచరించడం వలన ఆర్థిక విషయాలలో గందరగోళం, కుటుంబంలోనే మాట పట్టింపులు వచ్చే అవకాశం అయితే ఉంది. అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏమిటంటే మీ అష్టమ స్థానంలో ఆయుష్, ఆకస్మిక సంఘటనల స్థానం మీ రాష్ట్రాధిపతి శత్రువైన కుజుడు కేతువుతో కలిసి ఉండడం. ఇది ఊహించని ప్రమాదాలను, కోపాన్ని, ఆరోగ్య సమస్యలను సూచిస్తుంది. అయితే మీ రాష్ట్రాధిపతి శని మూడో ఇంట్లో ఉండటం వలన మీరు ధైర్యంగా, పట్టుదలతో ఉంటారు. మీ ఏలినాటి శని పూర్తిగా విడిపోయిన సమయం కాబట్టి మీలో ఒక కొత్త శక్తి ఉంటుంది. కుటుంబ జీవితంలో ఈరోజు కొన్ని సవాళ్ళు ఎదురుకావచ్చు. చంద్ర రాహుల కలయిక వల్ల మీ మాటల్లో కఠినత్వం పెరిగి అనవసరమైన వాదనలకు దారితీయవచ్చు. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా దగ్గర వారితో మాట్లాడేటప్పుడు ఓపిక చాలా అవసరం. ఆర్థిక విషయాల్లో గందరగోళం ఏర్పడవచ్చు లేదా అనుకోని ఖర్చులు రావచ్చు. కాబట్టి ఆరోగ్యం విషయంలో ఇది చాలా అప్రమత్తంగా ఉండవలసిన రోజు. అష్టమ స్థానంలో కుజకేతువులు ఆకస్మిక గాయాలు, ప్రమాదాలు లేదా శస్త్రచికిత్సల వంటి వాటిని సూచిస్తున్నారు. వాహనాలు నడిపేటప్పుడు, యంత్రాలతో పనిచేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరవ ఇంట్లో ఉన్న గ్రహాలు జీర్ణ సంబంధిత, చర్మ సంబంధిత లేదా నరాల సమస్యలను కలిగించవచ్చు. ఉద్యోగస్తులకి ఇది ఒకేసారి అనుకూలంగా, సవాలుగా ఉంటుంది. మీ శ్రమకు గుర్తింపు లభించి పోటీలో విజయం సాధిస్తారు. అయితే సహ ఉద్యోగులతో లేదా పై అధికారులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉన్నది. ఆర్థికంగా ఊహించని ఖర్చులు రావచ్చు. ఎవరికి అప్పు ఇవ్వకండి, ఎందుకంటే అది తిరిగి రావడం కష్టం. వ్యాపారస్తులు తమ పోటీదారుల నుండి తీవ్రమైన పోటీని ఎదుర్కొంటారు. ఆర్థిక లావాదేవీలలో పారదర్శకంగా ఉండడం మంచిది. విద్యార్థులకు, ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది అనుకూలమైన రోజు. కష్టపడితే మంచి ఫలితాలు వస్తాయి. వివాహితులు తమ జీవిత భాగస్వామి, కుటుంబంతో, అత్తమామలతో సంబంధాలతో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికులు చిన్న విషయాలకే గొడవ పడకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. జూన్ పద్దెనిమిదో తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు కూడా గ్రహస్థానాలు దాదాపుగా నిన్నటిలాగానే ఉన్నాయి కాబట్టి నిన్నటి ప్రభావాలే కొనసాగుతాయి. ఆరవ ఇంట్లో సూర్యుడు, బుధుడు, గురువుల కలయిక మీలో పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తుంది. రెండవ ఇంట్లో చంద్రుడు రాహువుతోనే ఉన్నందువలన కుటుంబంలో ఆర్థిక విషయాలలో జాగ్రత్త తప్పనిసరి. అష్టమ స్థానంలో కుజకేతువుల ప్రమాదకరమైన కలయిక యథాతథంగా ఉంటుంది. అయితే మీ కోపం, ఆవేశం, దూకుడు ప్రవర్తన అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. చిన్న విషయానికే తీవ్రంగా ప్రతిస్పందించే గుణం పెరుగుతుంది. ఇది సంబంధాలను దెబ్బతీస్తుంది. వాహన ప్రయాణాలలో, సాహసోపేతమైన పనులలో అత్యంత అప్రమత్తం అవసరం. నిన్నటిలాగానే మాటల యుద్ధం జరగకుండా చూసుకోవాలి. మీ మాట తీరు వల్ల బంధాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ఆర్థికంగా కూడా ఖర్చులను అదుపులో పెట్టుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా కుజుడి ప్రభావం వలన రక్త సంబంధికుల సమస్యలు, అధిక వేడి, గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. మానసిక ఒత్తిడి కూడా కొనసాగుతుంది. ఉద్యోగంలో మీ పట్టుదల వల్ల పనులు పూర్తయినప్పటికీ మీ దూకుడు వైఖరి ఇతరులకు ఇబ్బంది కలిగించవచ్చు. ముఖ్యంగా దీంతో కలిసి పనిచేసేటప్పుడు సర్దుకుపోవడం నేర్చుకోవాలి. వ్యాపారంలో ఉన్నవారు చట్టపరమైన విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. అప్పులు తీసుకోవడానికి లేదా ఇవ్వడానికి ఇది మంచి రోజు కాదు. విద్యార్థులు తమ ఏకాగ్రతను నిలుపుకోవడానికి కష్టపడాల్సి వస్తుంది. వివాహితులు తమ భాగస్వామితో అనవసరమైన వాదనలకు దిగవద్దు. ముఖ్యంగా ఆర్థిక విషయాల గురించి చర్చించేటప్పుడు ప్రశాంతంగా ఉండండి. ప్రేమికుల మధ్య అనుమానాలు, అపార్థాలు తలెత్తే సూచనలు ఉన్నాయి. మీ సంబంధంలోనే నిజాయితీగా ఉండడం చాలా అవసరం. మొత్తం మీద ఈరోజు మీ శక్తిని సరైన మార్గంలో పెట్టడంపైనే ఫలితాలు ఆధారపడి ఉంటాయి. జూన్ పంతొమ్మిదవ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు గ్రహ సంచారంలో ఒక ముఖ్యమైన మార్పు చోటు చేసుకుంది. రెండు రోజులుగా మీ కుటుంబ ధనస్థానంలో ఉండి గందరగోళాన్ని సృష్టించిన చంద్రుడు ఈరోజు మీ రాశికి మూడవ ఇంట్లోకి ధైర్య పరాక్రమ స్థానంలో ప్రవేశించి అక్కడ ఇప్పటికే ఉన్న మీ రాశ్యాధిపతి శనితో కలుస్తున్నాడు. ఈ చంద్ర శని కలయిక విషయోగంగా పిలువబడుతుంది. ఇది మనసులో ఒక రకమైన నిరాశను, ఒంటరితనాన్ని, పనులలో జాప్యాన్ని కలిగిస్తుంది. మిగిలిన గ్రహాలైన సూర్యుడు, బుధుడు, గురుడు ఆరవ ఇంట్లోనూ, కుజకేతువులు ఎనిమిదవ ఇంట్లోనూ కొనసాగుతున్నందున బయటి ప్రపంచంలోని సవాళ్లు యథాతథంగా ఉంటాయి. కానీ వాటిని ఎదుర్కొనే మీ మానసిక స్థితిలో మార్పు వస్తుంది. నిన్నటి కోపం, ఆవేశం స్థానంలో ఈరోజు ఒక రకమైన నిస్సత్వ, విచారం చోటు చేసుకుంటాయి. మీరు చేసే ప్రయత్నాలకు వెంటనే ఫలితం రావడం లేదని బాధపడతారు. కుటుంబంలో వాతావరణం కొంత గంభీరంగా ఉంటుంది. ముఖ్యంగా తోబుట్టువులతో లేదా దగ్గరి బంధువులతో సంబంధాలలో కొంత దూరం ఏర్పడవచ్చు లేదా వారితో మాట్లాడాలని వినిపించకపోవచ్చు. మీ మాటలు కూడా గంభీరంగా, తక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా మానసిక ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. నిరాశ, ప్రతికూల ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. శారీరకంగా కూడా నీరసంగా, శక్తిహీనంగా అనిపించవచ్చు. పాత ఆరోగ్య సమస్యలు మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంది. ఉద్యోగస్తులు తమ పనిలో ఉత్సాహాన్ని కోల్పోతారు. మీరు చేసే పనిలో సంతృప్తి లోపించి నిరాశ కలుగుతుంది.
ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి లేదా కొత్త ప్రాజెక్టులు ప్రా ప్రారంభించడానికి ఇది మంచి రోజు కాదు. ఆర్థికంగా డబ్బు రాకడ నెమ్మదిగా ఉంటుంది. ఖర్చులు యథావిధిగా ఉన్న ఆదాయం కోసం ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు పనులు నెమ్మదిగా సాగుతాయి. ముఖ్యమైన ఒప్పందాలు వాయిదా పడవచ్చు. విద్యార్థులకి చదువుపైన ఏకాగ్రత పెట్టడం కష్టమవుతుంది. మనసులోని అనవసరమైన ఆలోచనలు గందరగోళం సృష్టిస్తాయి. వివాహితుల మధ్య భావోద్వేగ దూరం పెరగవచ్చు. ఒకరికొకరు సమయం కేటాయించుకొని మనస్సు విప్పి మాట్లాడుకోవడం అవసరం. ప్రేమికులు కూడా తమ సంబంధంలో నీరసాన్ని అనుభవిస్తారు. ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఈ సమయం గడిచిపోయినందుకు ఓపిక పట్టడం ఉత్తమం. ప్రస్తుతం ఉన్న గ్రహస్థానాల ప్రకారం మకర రాశి వారు ఎదుర్కొంటున్న సవాళ్ళను తగ్గించుకొని మనశ్శాంతిని పొందడానికి పాటించవలసిన కొన్ని సరళమైన పరిహారాలను ఇక్కడ అందిస్తున్నాను. మొదటగా ప్రస్తుతం మీ రాశికి అష్టమ స్థానంలో ఆయుష్, ఆకస్మిక సంఘటనల స్థానంలో కుజుడు, కేతువు కలిసి ఉండడం చాలా ముఖ్యమైన విషయం. ఈ కలయిక వలన అనవసరమైన కోపం, ఆవేశం, ఆకస్మిక ప్రమాదాలు, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ప్రతిరోజు ముఖ్యంగా మంగళవారం నాడు శ్రీ ఆంజనేయ స్వామిని పూజించడం చాలా అవసరం. రోజు ఉదయాన్నే హనుమాన్ చాలీసా చదవడం లేదా కనీసం వినడం వల్ల మీలో ధైర్యం ఉన్నప్పటికీ అనవసరమైన భయాలు, కోపం తగ్గుతాయి. వాహనాలు నడిపేటప్పుడు ఓం అంగారకాయ నమః అనే మంత్రాన్ని మనసులో తలుచుకొని, అలాగే కేతువు శాంతించడానికి విఘ్నేశ్వరుని ప్రార్థించడం, వీధి కుక్కలకు ఆహారం పెట్టడం చాలా మంచిది. ఈ పరిహారాలు మిమ్మల్ని ఆకస్మిక కష్టాల నుండి కాపాడుతాయి. రెండవదిగా మీ రాశాధిపతి శనిగ్రహం అనుకూలంగా ఉండడం మీకు చాలా ముఖ్యం. ప్రస్తుతం మూడవ ఇంట్లో ఉన్న శని చంద్రుడితో కలవడం వలన కొన్నిసార్లు మనసులోని నిరాశ, పనులలో ఆలస్యం కలుగుతాయి. ఈ ప్రభావాన్ని అధిగమించి శనిదేవుడి ఆశీస్సులు పొందడానికి ప్రతి శనివారం రోజున శనీశ్వరుడి ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఇది కుదరని వారు రావి చెట్టు కింద దీపం వెలిగించవచ్చు. అలాగే పేదలకు, వృద్ధులకి, శారీరకంగా కష్టపడే కార్మికులకు మీ శక్తి కొలది సహాయం చేయండి. నల్లని వస్త్రాలు, నువ్వులు, ఇనుము వంటివి దానం చేయడం వల్ల శని అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా శివుడిని పూజించడం వలన శని, రాహువు, కేతువుల వల్ల కలిగే అన్ని రకాల ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అని జపించండి. చివరగా కేవలం పూజలే కాకుండా మన ప్రవర్తనలో కొన్ని మార్పులు చేసుకోవడం కూడా శక్తివంతమైన పరిహారంగా పనిచేస్తుంది. రెండవ ఇంట్లో రాహువు ఉండడం వల్ల మీ మాటలు కఠినత్వం పెరిగి కుటుంబంలో గొడవలు రావచ్చు. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు చాలా ఓపికగా, ప్రేమగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఆరవ ఇంట్లో మూడు గ్రహాలు ఉండడం వలన శత్రువులు, వివాదాలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అనవసరమైన వాదనలకు, గొడవలకు దూరంగా ఉండండి. మీ పని మీరు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయంలో అజాగ్రత్త చేయకుండా సరైన ఆహారం, వ్యాయామం పాటించండి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం, పరివ దేవారాధన చేయడం, సేవ చేయడం వలన గ్రహాల ప్రతికూల ప్రభావాలు తగ్గి మీకు మనశ్శాంతి, విజయం కలుగుతాయి. కాబట్టి మించని ధనలాభం కలగబోతుందని చెప్పుకోవాలి. మకర రాశి వారికి అనుకూలమైన జీవితం లభిస్తుంది. నచ్చిన వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. కానీ వీరిని మోసం చేసిన వారిని మాత్రం అసలు పట్టించుకోరు. అసలు వారిని దగ్గరికి కూడా రానివ్వరు. అలా ఉంటారు. అంటే ఎంత ప్రేమ చూపిస్తారో వీరిని ఏదైనా కానీ జోలికి వస్తే మాత్రం అంతే తిరిగి కోపాన్ని ప్రదర్శిస్తారు. అలాగే వీరికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది చాలా రోజుల నుండి రాక ఇబ్బందులకు గురయ్యేటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అంటే మీరు అనుకున్న దానికంటే కూడా, మీరు అంచనా వేసుకున్న దానికంటే కూడా మంచిగా లాభం రావాల్సిన టైంలో ఏదో ఒక విధంగా ఇబ్బంది బెడిసి కొడుతుంటుంది. చాలా విధాలుగా వీరికి ఏంటంటే అనుకూలమైన రోజుగా ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారి యొక్క గ్రహస్థితుల యొక్క మార్పుల యొక్క ప్రభావం వీరిపైన చాలా ఎక్కువగా పడి అష్ట కష్టాలకు గురైనటువంటి సందర్భాలు కూడా లేకపోలేదు. అయితే వీరికి ఈ మూడు రోజులు కూడా బాగుంటుందండి. సంతానం కలుగుతుంది. ఇష్టమైనటువంటి పనిని మాత్రమే చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని అసలు ఇంట్రెస్ట్ కూడా చెయ్యరు. సూపరు. అలాగే ఈ మూడు రోజులు మీకు వచ్చేటప్పటికి ఫలితాలు కూడా అధికంగా ఉంటాయి. ఆగిపోయినటువంటి డ డబ్బు సమస్యలు కూడా మీకు కొంచెం బాగుంటుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రాబోయే రోజులలో ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ మూడు రోజులు కూడా మీరు పరమేశ్వరుడి గుడికి వెళ్ళి చక్కగా పదకొండు ప్రదక్షిణాలు చేసుకుని స్వామికి, దానివల్ల ఏంటంటే పరమేశ్వర అనుగ్రహం లభిస్తుందండి. ఇంకా ఇంట్లో ఇంట్లో శివలింగం ఉంటే అభిషేకం చేసుకోండి, లేదా దేవాలయానికి వెళ్ళుంటే అభిషేకం చేయించుకోవడం లాంటివి చేసుకోండి. ఇంకా మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఆదాయంగా కూడా పెరుగుతుంది. ఐశ్వర్యదాత కాబట్టి పరమేశ్వరుడు చక్కగా మీకైతే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. అలాగే ఈ మూడు రోజులలో కూడా మీరు చేయకూడనటువంటి పనులు ఏంటో తెలుసా అండి? మీ మాట తీరులో కొంచెం జాగ్రత్త వహించాలి. కోపాన్ని అసలు ప్రదర్శించకండి. అనవసరమైన చోట ఎక్కువగా మాట్లాడకండి. దానివల్ల కొన్ని సమస్యలు తెచ్చుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ రాశి వారికి మూడు రోజులు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరిగేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మీకు మిగతా రోజులు తిరగదని కాదండి, మూడు రోజులు చక్కగా అనుకూలంగా ఉంది కాబట్టి ఇంట్లో తిరిగేటువంటి అవకాశాన్ని మీరే అమ్మకు కల్పించారనమాట. ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో గొడవ పడకండి. ఇల్లు శుభ్రంగా లేకపోయినా, ఇంట్లో గొడవ పడినా అమ్మవారి బయట నుండే వెళ్ళిపోతుందని మనందరికీ తెలిసిన విషయమే కాబట్టి నోటికి వచ్చినటువంటి పదాన్నంతా కూడా వాడేసుకొని పదజాలాన్ని ఇంట్లో ప్రదర్శించకండి. ఒక్కొక్కసారి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడితే జీవితంలో తిరిగి ఉండదంటారు. కాబట్టి ఇల్లు ప్రధానం కాబట్టి ఇంట్లో చక్కగా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పరచుకునేటువంటి ప్రయత్నం చేసి చూడండి. ఇంట్లో ప్రశాంతంగా అలాగే చక్కగా పూజ గది అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడం, ఇటువంటి చేయడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరుగుతుంది. అలా లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరగడం వల్ల ఇల్లంతా కూడా చక్కగా ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటివి ఏంటంటే ఎర్రని పుష్పాలు, ఇంట్లో సుగంధభరితమైన వాసన రావడం అమ్మవారికి ఇలాంటివి ఇష్టం అనమాట. అలాగే ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటూ ప్రశాంతమైనటువంటి మనసుతో మనం మన పని మనం అందరం కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి అనుకుంటూ ఉండడం, ఇటువంటివి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి పనులు అనమాట. కాబట్టి ఇటువంటివి చేయటం వల్ల అమ్మవారికి ఎంతో ఇష్టమైన పని మనం అమ్మ తిష్ట వేసుకొని ఉంటుంది. ఉదయం సాయంత్రం దీపాన్ని వెలిగించుకోవడం, ఇంట్లో చక్కగా ఏదైనా కాయో లేదా ఏదైనా బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా పర్వాలేదండి. పంచభక్ష పరమాన్నాలు చెప్పి ఏ దేవుడు కూడా అడగడు. చక్కగా ఇంట్లో దీపం పెట్టుకున్న చాలు, మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఎటువంటి లోటు ఉండదు. అదృష్టం మీ వెంట ఉంటుంది. మీ జీవితం కూడా పూర్తిగా మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత పెద్ద మంచి అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. మిగతా రోజులలో కూడా ఇలా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇక వివాహాన్ని విషయానికి వస్తే అందమైనటువంటి అమ్మాయిలు మీరు ఎక్కువగా ఇష్టపడతారు. అమ్మాయిలు అయితే అందమైన అబ్బాయిలను ఇష్టపడతారు. వీరి మనసులో చాలా గొప్ప ప్రేమ ఉంటుంది. దాన్ని బయటకు అసలు చూపించరు. అత్యాశ కూడా వీరికి ఎక్కువగా ఉందండి. కానీ ఏంటంటే ఉన్న దాంట్లోనే తృప్తి పడతారు, ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. అదే వీరికి ఉన్నటువంటి మంచి లక్షణం. అనవసరమైన విషయాలను అస్సలు మాట్లాడరు. అసలు దానికోసం టైం కూడా స్పెండ్ చేయరు. ఎక్కువగా బేస్ చేసుకోరు ఈ టైంని. ఎక్కువ ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సర్వసాధారణం ఏ మనిషి అయినా కానీ డబ్బును సంపాదించాలని చెప్పి అనుకుంటారు. కాబట్టి ఈ రాశి వారు కూడా ఏంటంటే మంచి మార్గాల ద్వారానే డబ్బు సంపాదించాలనుకుంటారు. ఇక వీరికి విమర్శించే వాళ్ళంటే అస్సలు నచ్చదు. దానివల్ల వీరికి విపరీతమైనటువంటి కోపం కూడా వస్తుంది. ఇక చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే శత్రు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని హాని కలిగించడానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఎం అలాగే ఆర్ అనే అక్షరంతో పేరున్నటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వారి వల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది. వచ్చే అదృష్టం కూడా రాకుండా చేసేటువంటి కొంతమంది వ్యక్తులు మన చుట్టూ ఉంటారు. కాబట్టి అటువంటి వారిని జాగ్రత్తగా పరిశీలించండి. కిందకు తొక్కాలని చూస్తూ ఉంటారు. మీరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే అసలు ఓర్చుకోలేని వారు కూడా మీ చుట్టూ ఉంటారు. అందరితో కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక మీ బంధువులతో సంబంధాలు కూడా బలపడతాయి. కుటుంబంలో ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. ఈ మూడు రోజులలో ఈ రాశి వారికి చిన్న చిన్న ప్రయాణాలు చేసుకోవడం కూడా జరుగుతుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే మాత్రం సోమవారం కానీ శుక్రవారం కానీ మొదలు పెట్టండి. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఊహించినటువంటి మంచి ధన లాభాలు కూడా మీరు చూడబోతారు. అలాగే మీకు ఈ యొక్క సోమవారం కానీ శుక్రవారం కానీ రెండు రోజులు ఏంటంటే పసుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే మాత్రం వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు కూడా రావు. అలాగే ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, అలాగే నీలం, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు అన్నమాట. ఒకటి, ఐదు, ఎనిమిది ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు, గుర్తుంచుకోండి. మరి ఈ విధంగా అయితే ఈ మూడు రోజులు కూడా ఈ రాశి వారు చక్కటి జీవితాన్ని అనుభవించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ అదృష్టాన్ని మీరు అస్సలు విడిచిపెట్టుకోకుండా జాగ్రత్తగా దైవబలం చేత ఉదయం సాయంత్రం చక్కగా దీపారాధన చేసుకోవడం మర్చిపోకండి.